నమస్తే రైతన్న, నేను ఈరోజు తెల్లవారుజామునే ఐదు గంటలకే కాడి కట్టుకొని వచ్చినాను. కొంచెం నిన్న వర్షం పడ్డది, మొన్న కొంచెం పదునుగా ఉంది, పై పక్కల నానింది. ఇంకోటి వచ్చేసి మా చేను, ఇది మా చేనులో ఒక చిన్న మాడి చెట్టు ఉంది, పెద్దది. ఇది ఒకప్పుడు మా జనైన మా జనాయన చనిపోయి ఇరవై సంవత్సరాలు అవుతుంది. అంతకుముందు దేవుడున్నాడు మా విధనాన్ని మా విధనాన్ని అడుగుతాను. విధనేనా, దీనికి నీళ్ళు లేవు కదా, నీళ్ళు లేవు, అసలు బోరుగులు లేదు.
ఆ?
ఈ చెట్టు ఎట్లా పడింది? నాటినారా?
ఎందాక నాట్లేము దీన్ని బుడ్డలేసి పన్నెండు ఎకరాల్లో అది అది వర్షం లేక మేము గుంటకే కట్టుకొని పాసుకుంటా వచ్చు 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 నాడు పాసినాం. మళ్ళీ మరుసనాడు కనపడింది చెట్టు. మా బావ తల్లి తోలుతుండే నాలుగు ఎద్దులు కాడి పెట్టి పాచుంటూ చెట్టు కనపడితే బావ చెట్టు ఉంది అన్నాడు.
నాలుగు ఎద్దులు పెట్టినరా?
చెట్టు కూడా పోయేదే కొంచెం. నేను ఎవరంటే ఎమ్మడే ఎద్దులు పట్టుకుని నీళ్ళు పెట్టేసినాను. ఆ చెట్టు తప్పించేసినాను. ఆటుంటే ఇంకా మా నాయన చిన్న తీసుకుని ఒక ఐదు ఆరు ఏళ్ళు బాగా కంచేసి బాగా తాకినాడు నీళ్ళు మోసి.
ఒక్క చెట్టుకి మే మేకల వల్ల తిరుగుతాయి కదా, అవి తిని కూడా.
కల్లా కంచె చుట్టూ అది అల్లి కంచె పెట్టినాము. అదే పెద్దగా అయింది.
కంచె పెట్టి నీళ్ళు ఎక్కడి నుండి తెచ్చినాడు?
నీళ్ళు ఇంటికంటే మోచు దినం మోసుకుంటూ తెచ్చినాం.
మా జనాన్నే మోస్తున్నా.
జనైనా అదే మోస్తుండే. ఎవరు వాట పడితే జీతగాడిని పెట్టుకుంటుండే మా నాయన. ఆ జీతగాడు ఆయన మంచిగా బిందె ఎత్తుకొచ్చి కానీ పెంచినారు దాన్ని.
పెంచిన తర్వాత ఎన్ని ఏళ్ళు చచ్చిపోయినాడు? నా ఐదేళ్ళు చచ్చిపోయాడా?
ఐదేళ్ళకి చచ్చిపోయినాడు నాయన.
ఇప్పుడు ఇరవై ఐదు ఏళ్ళైందా?
ఐదేళ్ళకి చచ్చి ఇరవై ఐదేళ్ళు అయింది.
ఇరవై ఐదు ఏళ్ళైంది కదా.
అది చచ్చిపోయినారంటే నేను నాకు బండి ఎద్దులు అది చిన్న కండిషన్ వేస్తూ కా పీప పెట్టుకొని దినా ఏట నెలకు రెండు మాట తోలుతుంటే ఇంకా అది అట్టి పెద్దగా పంట పడుతుంది.
ఒక్కసారన్నా మందు కొట్టినావా?
ఓసారి ఏంది రెండు మూడు వారు కండిషన్కి ఎప్పుడు కొడితే ఎప్పుడు కొడుతున్నాయి ఉంటా
పూత బాగా నిలబెట్టి కాయలు పట్టినాయి.
అట్లా.
దీని చరిత్ర వచ్చేసి ఇరవై ఐదేళ్ళు. కానీ మీ నాయన చేసిన పని మంచి పనేనా మరి?
మంచి పని కాక ఎంతైనా మంచి పని పోతుండే.
ఒక పోయి అంటే చెట్టు పోవు కదా.
నేను కన్ను మూసుకుంటే పోయేది ఒక తప్పి అనుకోంది పోయి చెట్టుకి ఏమంటే తప్పించేసినాను. అది పెద్దగా పెంపకమైంది అంతే.
పెంచి పాడేసినాడు. మరి ముసలోడు ఆ రోజు నీళ్ళు పోసిపోయిన దానికి ఈరోజు బాగుంది కదా అది.
పంట బాగా వస్తుంది.
ఏట ఎన్ని కాయలు అవుతుంది?
ఏట ఒక ఏడు ఐదు అవుతుంది, ఒక ఏడు ఎనిమిది అవుతుంది, ఒక ఏడు వెయ్యి అవుతుంది. ఇట్లనే ఐదు ఆరు పంట లేని ఏడు బాగా కాసినాడు. ఈ కాయ కూడా అందుకుంటుంది, ఏడు ఈ కాయ అందుకుంటుంది.
మరి మీ నాయన చేసిన పని బాగానే ఉందా? నువ్వేమైనా చేసినావా ఇట్లాంటిది?
నేను ఏడు చేస్తాను, ఆయన చేసేది ఇంక అంతే. దాంట్లోనే బతుకుతున్నాం, ఏం లేదు, అంతా ఆయన చేసేది.
ఇలా మీ నాయన ముసలి ముప్పు కావు నాకెందుకని ఇడిచి పెట్టింటే నీళ్ళు పడిపోవు కదా మా జనైనా, అది చచ్చిపోవు కదా.
అది ఎట్లా చచ్చిపోతే ఆటోటి నేను తీసుకున్నాను, చేరి తీసుకొని సాకినాను.
ఆటుడు తీసుకునే ముందు నీళ్ళు మోసినది ఆయననే కదా.
ముందు ఫస్ట్ సాకేది చిన్నప్పుడు ఆయన సాకినాడు.
మరి ఇప్పుడు కిలోమీటర్ దూరం ఉంది ఊరికి. చెట్టు.
జేజినాయనకి నలుగురు కొడుకులు, ముగ్గురు బిడ్డలు. ఫుల్ నిషా, పొద్దున ఎక్కిస్తే రాత్రి కూడా తగ్గని నిషాలో, మత్తుగా ఉండే నిషాలో కూడా పదమూడు ఎకరాల పొలం ఒకటే చోట కొన్నాడు. ఇది ఒకటే బిట్టే.
శనగ పాస్తుంటే మా పెద్దనాయన, మా తాత ఆయన కూడా చనిపోయినాడు, మా అమ్మ చిన్నాయన పోతుంటే చిన్న చెట్టుగా కనపడితే బావ బావ అని మా తాత నిలబెట్టేస్తే అప్పుడు తీసిపెట్టి దీన్ని మా జనైన కష్టంతో ఒక ఒక కిలోమీటర్ ఉంటుంది ఊరికి మనకి, ఆయన బిందెలతో ఎత్తుకొచ్చి నీళ్ళు మోసి ఈరోజు పెంచిపోతే మేము తింటున్నాం. ఆయన అయితే తినలేదు ఒక కాయ కూడా.
సాకినాను.
చెట్టుకు నీళ్ళు పోయడం ఇంకా మమ్మల్ని కూడా పిలిచినాడు. కానీ మేము అప్పుడు ఒకప్పుడు కోపగించుకునే వాళ్ళం, ఏ ముసలోడు ఇది చేసే పని అంతా ఏం బాగుందని. ఇప్పుడు ఈరోజు ఎన్ని కాయలు కాసినాయి కదా, కనపడుతున్నాయా? పెద్దల మాట సద్ది మూట అంటారు కదా, ఆ టైపు ఆ టైప్ అనేది అదే. ఇంకా సద్ది మూటనే మా జయప్ప ఉండి తిన్నాడా మరి? మా జనైనా కా దీన్ని అంతరైనా పెంచిపోయాక ఒక కిలోమీటర్ ఉంటుంది ఊరు, అక్కడ కనపడేది.
సాకి ఇక అంతవరకు ఏలే మా నాన్న సాకినాడు.
నువ్వు సాకినావా, ఎవరు సాకినారు దీన్ని? మీ నాయన. మీ నాయన అటువంటి నీళ్ళు ఎత్తుకొచ్చి నీళ్ళే లేవు కదా దీనికి, బోరు లేదు.
బోర్లో నీళ్ళు మోసి సాకినాడు ఒక ఐదారేళ్ళు. అవతల చిన్న బండితో అది ట్యాంక్ పెట్టుకొని నేను తోలి ఒక ఆట ఒకటి రెండు మూడు ట్యాంకులు నాలుగు ట్యాంకులు అట్లా తాకితే అదే పెద్దగా అయ్యి పంట పండుతుంది ఇప్పుడు.
ఈరోజు కాయలు, కాయ పట్టుకో, కాయ కాయ పట్టుకో. ఎన్ని ఏళ్ళ జనాయన జాకి?
ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళు అయింది.
ఏంది ఇరవై ఏళ్ళు? ఆయన చనిపోయి ఇరవై ఏళ్ళు అయింది.
ఇంకా అంతేలే అనుకో, అలా ఒక రెండేళ్ళు తాకినాడు.
ఇరవై ఐదు ఏళ్ళు అయింది చూడు చెట్టు ఇప్పుడు ఇది.
అంత
ఇరవై ఐదు ఏళ్ళు దండిగా ఆయన కాపు కాపు చూసినాడు
అసలే కాపులే
చూసినాడు చూసినాడు ఒక కాపు రెండు కాయలు మూడు కాయలు దొరికింటే తీసుకున్నాడు.
ఏ నేత కాపా ఏడు కాపు ఏడు నిలకటే ఏడు బాగా కాసింది.
మరి ముసలోడు ఆ రోజు నీళ్ళు పోసిపోయిన దానికి ఈరోజు బాగుంది కదా అది. ఇదిగో మాడి చెట్టు దగ్గరికి అయితే వచ్చినాను. ఇవి చట్నీకాయలు, మామూలు పండ్లు ఎట్లుంటాయో చూద్దాము. ఇదో ఇట్లా కాసింది, బాగానే కాస్తుంటుంది. దీన్ని ఎవరు పట్టించుకోరు. వచ్చపోయితే వాళ్ళు కూడా, రోడ్డు వెంట పోతే వాళ్ళు కూడా తెంపుకొని పోతుంటారు కాయలు. కాయలు అయితే ఉండం మేము సహజంగా. ఇరవై నాలుగేళ్ళు అయింది ఈ చెట్టు జనాన్ని చనిపోయి
చెట్టు పెరిగింది, చెట్టు పెరిగినా రాలే కొద్ది కాలం కొంత టైంలో ఏడెనిమిది ఏళ్ళు వచ్చలేదు. ఐదారేళ్ళు దాటినా ఆరేళ్ళు ఏడేళ్ళు దాటినాక అప్పుడు చిన్న కాయ అందుకుంది.
కదా. జనాన్ని అయితే ఒక కాయ కూడా తినలేడంటావా?
ఆడిదిలే ఏడు కాపు ఏడు నిలకటే ఏడు బాగా కాసింది.
మరి ముసలోడు ఆ రోజు నీళ్ళు పోసిపోయిన దానికి దీనికి ఆయన ఆటుటి మోసుకొచ్చి సాకడం అంటే ఆయన గ్రేట్ కదా. నాకెందుకు ఈ నా కొడుకులే చేసుకుంటారని అంటే ఉండదు కదా ఇది.
చెట్టు ఇప్పుడు సాకినా ఆయన ఆయన చల్లుకుంటే నేను సాకినాగా
నువ్వు సాకినావు, ఇప్పుడు
సాకి చేసి ఇప్పుడు పంట పడుతుంది.
పంట పండుతున్నాను.
ఇక్కడ బాగా కాయలు మంచి కాయలు ఇవి.
ఏడా
ఇగో ఇవి ఇవి రా ఒరిజినల్ కాయలు ఇవి.
ఇవి పండ్ల పండ్లకి పనికి వస్తాయా? ఇవి ఏంటికి పనికి వస్తాయి?
చట్నీ కాయ పనికి వస్తుంది, పండుగ పనికి వస్తుంది.
చెట్టుకి అవి ఉన్నా కాదు, పండు అనుకున్న ఎర్రగా ఉంటాయి కాదు.
ఊరుండి చట్నీ
ఇట్లా కాసిన చూడు. మీకు ఇట్లా మీ జేజబ్బలు మీ జేజ జేజబ్బలు సాకినేది ఏమన్నా చెట్టు ఉంటే ఇట్లా ఆయన పైన గుర్తు. అందుకే దీన్ని కొట్టే అంటే కూడా కొట్టేకున్నారు మా నాన్నలు. ఉన్ని మా నాన్న అప్పుడు కష్టపడి నీళ్ళు ఎత్తుకొచ్చి సాకినాడు అని చెప్పి. ఇట్లాంటివి ఏమన్నా ఉంటే చెట్లు ఒక్కసారి మనకి కామెంట్ పెట్టండి రైతన్నలారా. మీ జైనాయనలు కూడా ఇట్లా చెట్లు పెంచిపోయింటే ఈరోజు ఆయన పెంచిపోయిన చెట్లు ఈరోజు మాకు ఈ కాయలు ఎన్నో ఇస్తుంది. దీనిని మేము చట్నీ కూడా తక్కువనే చేసుకుంటాము. మా పెద్దనాయన బాగా చేసుకుంటాడు దీనిలో చట్నీ, ఆయనకు ఓపిక. మా పెద్దమ్మకు కానీ మా పెద్దనాయన కానీ చాలా ఓపిక అయినా చెట్లు చట్నీ చేయడం. ఇదో ఈ పాటికి చేసింటాడు కూడా నాలుగు కాయలు పెరకపోయి ఇదో ఇలా ఉన్నాయి చూడు కదా. ఇరవై నాలుగేళ్ళు అయింది ఈ చెట్టు.
పెట్టుకోవడము. ఇంకా దానికి మేము నీళ్ళు ఇంకా ఇప్పుడు కూడా తగ్గించేసినాము, నీళ్ళు లేదు ఏం లేదు.
దీన్ని కొట్టేచ్చే బాగా పంట పంట వస్తుంది కదా నేనా?
పంట వస్తుంది, చేను పంట ఏం వస్తుంది కానీ కొట్టితే మా నాయన గుర్తు లేకుండా పోతుంది. మేము దాన్ని బేకాయ వచ్చుకున్నాం నాయన గుర్తుండాలని
నాయన గుర్తుండాలని పెట్టుకున్నారా? మా జనాయన గుర్తుండాలని అట్లయితే మా
అట్లా దాని కొరకు పెట్టాను. లేకుంటే చేను కింద ఇక్కడ పావు ఎకరం పోతుంది.
మరి మీ నాయన పేరు ఏం పేరు?
మా నాయన పేరు గొల్ల నాన్న అంటారు,
గొల్లనాన్న అంటారా? నీ పేరు
నా పేరు గొల్లెంగన్న అంటారు.
గొల్లెంగన్న అంటారా? మీ జనాయన పేరు కదా గొల్లెంగన, నీ పేరు పెట్టినారు.
పేరు పెట్టారు.
మా జనాయన్నే మా పెద్ద నాయన్నే కావాల్సి అడుగుతున్నా పేరు. ఈ చెట్టు కొట్టను అంటున్నాడు చూడు. ఎన్ని రో ఎన్ని సంవత్సరాలైనా ఉన్నాను ఇట్లే
ఎన్నెళ్ళు దాని సాయం వచ్చి పండే వరకు ఉండేది
అదే చనిపోతే పంపించేదాను, అంతవరకు ఏంది లేదు.
అంతే, ఏం లేదు.
మా జనైన గుర్తు మాత్రం ఉండాల్సిందేది.
ఉండాల.
అదే కొట్టడం అయితే కొట్టరు ఎప్పుడు దీన్ని. కొట్ట చిన్న కింది కొమ్మలు కూడా కొట్టరు చూడక, కిందికి అలా ఉన్నాయి చూడు, ఉండాలా ఆయన గుర్తు అని కొట్టరు. ఇదిగో కనపడుతుందా కాయలు చూడు ఎలా ఉన్నాయో, భలే కాస్తుందబ్బా ఇది. దీనికి కాయలుంటే దగ్గర కూడా రెండు వేల కాయలు మీ నిలబడతాయి. కానీ మేము ఎన్నడూ కాయలు ఉండం దీనికి. ఒక చెట్టు కదా, వచ్చిపోతే వాళ్ళు కూడా తింటూ ఉంటారు, మేకలు తింటారు, అందరూ తింటారు. చూద్దాం ఎలా ఉంటుందో.
సూపర్. పొద్దున్నే పడిగడుపునే తింటున్నా. ఇంతవరకు మా చెట్టుది ఎన్నడూ తినలేదు నేను, ఇదే ఫస్ట్.
రైతన్నలారా, ఇది మా జేజినాయన పెరుగు గొల్లనాన్న పెంచిన చెట్టు.
అంటే ఈ సంవత్సరమే. ఓకే.
ఇది నడుస్తూ ఒక ఐదు సంవత్సరాలకు చనిపోయే ముందర నడుస్తూ బిందెని భుజం పైన పెట్టుకొని చాలా కష్టంగా ఇష్టంగా మలుచుకొని ఈ చెట్టుకి రౌండ్ కంచె పెట్టి మేకలు మేయకుండా అలాగే ఆయన ఇష్టంతో పెంచిపోయినాడు. ఈరోజు మాకు నీడని, కాయలని, పండ్లని ఇస్తుంది. ఇలాంటి చెట్లు మన జేజుళ్ళు, జనాయనులు, తాతలు పెంచింటే కామెంట్ రూపంలో పెట్టండి. మేము ఏదైనా ఎనికిది ముందుది ముందుది ఎనిక్కిన ఈ వీడియో వచ్చింటే పూర్తిగా చూసి దయచేసి ఏమనుకోవద్దండి, ఏదో అలా చేసింటాము. ఎలా ఉందో తప్పులు ఒప్పులున్నా కామెంట్ రూపంలో తెలపండి రైతన్నలారా, రైతు సోదరులు అందరికీ, మన ఛానల్ చూసే అందరికీ పేరు పేరున ధన్యవాదములు.
కామెంట్ రూపంలో పెడితే నెక్స్ట్ అలా చేయను. సరే, ఇప్పుడు మా మన ఎద్దుల కాడికి పోదాం. మా కన్నయ్య, మా కృష్ణగాడు ఆడున్నాడు. జనేనా, నువ్వు ఎక్కడున్నా మమ్మల్ని చల్లగా చూడాలని ఆశిస్తున్నా.
ఇట్లు నీ ముద్దుల మనవడు PeruguNagaraju. నీ ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని కోరుతూ ఈ వీడియో చేశాను.